బ్రిటిష్ వారి చేతుల్లో చిత్రహింసలు అనుభవించి ఎంతో మంది మనకు ఆ పరిస్థితి రాకూడదని ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారని, నేడు దేశం కోసం నిస్వార్థంగా సేవ చేసేవారు కనిపించడం లేదని, ప్రతి ఒక్కరూ మన దేశ అభివృద్ధికి కృషి చేయాలని డాక్టర్ రోహిణి వెల్లడించారు. గూడూరు పట్టణంలోని DRW మహిళా కళాశాలలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆమె పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని DRW మహిళా కళాశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కళాశాల vice president doctor Janardhan Reddy, doctor Rohini జాతీయ జెండాను ఆవిష్కరించారు. విద్యార్థినులు ప్రతిజ్ఞ చేశారు. డాక్టర్ రోహిణి మాట్లాడుతూ బ్రిటిష్ వారి కాలంలో ప్రజలు ఎన్నో బాధలు పడ్డారని, అలా ఎవరూ బాధపడకూడదని ఎంతోమంది పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసి స్వాతంత్రాన్ని సాధించారని తెలిపారు. నేడు నిస్వార్థంగా సేవ చేసేవారు కనపడటం లేదని, ప్రతి ఒక్కరూ స్వార్థం పెరిగిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలు కూడా విద్యలో ముందుండాలని శ్యామ్ సుందర్ రెడ్డి, డాక్టర్ సిఆర్ రెడ్డి ఈ కళాశాలను స్థాపించారని, ఎంతో మంది ఇక్కడ విద్య పూర్తి చేసుకుని ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావు, వెంకటేశ్వర రెడ్డి, సురేష్, గాయత్రి, కళాశాల టీచర్లు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
వందే మాతరం, వందే మాతరం.
Flag salute. Order.
ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకున్నా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం, ఇది.
ఇవ్వదు సార్. ఆ అమ్మాయికి నేను కంప్యూటర్ సైన్స్లో సీట్ సీట్ ఇస్తాను. After that she will go to M C. Thank you.
Drug రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సా.
ఒక్కొక్క విద్యార్థినికి రెండు జతల యూనిఫామ్ విత్ స్టిచ్చింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేనేజ్మెంట్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
సో వీళ్ళు ఇక్కడే కంప్యూటర్ సైన్స్లో జాయిన్ జాయిన్ అయ్యారు. అదేవిధంగా బీకామ్ జనరల్ స్టూడెంట్స్ కూడా వెంటనే రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ డిఆర్డబ్ల్యూ కాలేజ్కి చాలా ప్రతిష్టాత్మకమైన కాలేజ్ ఇది. దీనికి ముఖ్యంగా శ్యామసుందర్ రెడ్డి గారు, సిఆర్ రెడ్డి గారు దీన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ దీన్ని అంతా ఏర్పరిచారు. మెహర్మణి మేడం గారు దీన్ని ఎంతో క్రమశిక్షణగా చాలా ముందుకు తీసుకెళ్లారు. ఎప్పటికీ వాళ్ళని మర్చిపోలేము. అట్లాగే మనకు మంచి ప్రిన్సిపల్ గారు దొరికారు. మెహర్మణి లేని లోటుని ఆయన పూర్తి చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక అభినందనలు. మన డిఆర్డబ్ల్యూ కాలేజ్ అంటేనే ఒక డిసిప్లిన్ అని మనకు చాలా పేరు. అట్లాంటిది కొంతమంది పిల్లలు దాన్ని స్పాయిల్ చేస్తున్నారు. ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడి మన కాలేజ్ పరువుని కాపాడతారని కూడా నేను కోరుకుంటున్నాను. మీకు క్షణికమైన ఆవేశంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ తల్లిదండ్రులకి కానీ మన కాలేజీకి కానీ చాలా ఇబ్బంది చేస్తున్నాయి. కాబట్టి కొంతమంది పిల్లలు అలా చేసినందువల్ల మిగతా కొంతమంది పేరెంట్స్ కూడా ఇక్కడ పిల్లల్ని పంపించేదానికి కూడా భయపడుతున్నారు. కాబట్టి నేను చెప్పేది మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా, చదువే కాదు ముఖ్యము, క్యారెక్టర్ అనేది చాలా అవసరం. చదవడం అనేది అందరూ చదివేస్తారు, కానీ క్యారెక్టర్ అనేది చాలా అవసరం. చదువుకు కూడా చదువుతో కూడా క్యారెక్టర్ ఉంటేనే ఆ చదువుకి మంచి కళ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ పరిధిలో దాన్ని క్యారెక్టర్ని బిల్డప్ చేసుకోవాలని కూడా నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఎంతోమంది త్యాగం చేశారు దేశం కోసం. మనమేం త్యాగాలు చేయాల్సిన పని లేదు. ఇప్పుడు మేము డైరెక్ట్గా అండమాన్స్కి వెళ్ళాం. అక్కడ సెల్యులార్ జైలు అని కాలాపాని అనే సినిమా చూస్తుంటే దాంట్లో తెలుస్తుంది. చిన్న సెల్, సెల్యులార్ అంటే ఒక సెల్ లాంటి జైల్లో వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా వదిలేశారు, పిల్లల్ని వదిలేశారు, భార్యల్ని వదిలేశారు, బిడ్డల్ని అందరినీ వదిలేసి అక్కడ పోయి దేశం కోసం ఎన్ని కష్టాలు పడ్డారో కళ్ళారా చూస్తే అందరు కళ్ళ నీళ్ళు పడాల్సిందే మనకు. అంత కష్టపడ్డారు మన స్వతంత్రం వచ్చేదానికోసమని. కాబట్టి వాళ్ళు ఎంతో మంది త్యాగదనులు. వీర సావర్కర్ అని ఆయన బ్రాహ్మణ్, ఆయన చేత మా నాన్ కౌస్ అంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినిపించేదానికి ప్రయత్నం చేశారు. తర్వాత యూరిన్ తాగించేదానికి వాళ్ళని ఇబ్బంది పెట్టారు. వాళ్ళ ఎదురుగానే సముద్రం పక్కనే అది సముద్రంలోకి తోసేసేవాళ్ళు, చంపేసి వాళ్ళందరినీ కూడా. ఎన్నో కష్టాలు అసలు ఎవరు పడతారు, మనం ఇప్పుడు అలా ఊహించగలుగుతామా? ఇప్పుడు ప్రజెంట్ దేశ నాయకులు అలాంటి కష్టాలు ఎవరు పడట్లేదు. కానీ మన దేశంలో ఎంతో స్వార్థం ఎక్కువైపోయింది. మనం అనుకుంటున్నాం మనకు స్వాతంత్రం వచ్చింది, మనం ఎంతో ముందుకు పోయాం, ఒక రకంగా ముందుకు పోయాం, కానీ ఎంతో వెనక్కి పోయాం. ఇలాంటి త్యాగపరులు ఎవ్వరూ లేరు ఇప్పట్లో. దేశం కోసం ఎంత త్యాగం చేశారో కనీసం ఇప్పుడు నిస్వార్థంగా దేశానికి సేవ చేసే వాళ్ళే కనపడడం లేదు. ప్రతి ఒక్కరిలోనూ స్వార్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని వదిలేసి దేశం కోసం మనం ఏం చేయాలి అనేది ఆలోచించుకోవాలి. సంపాదనే ముఖ్యం కాదు. సంపాదనలో ఒక మాట చెప్తారు, ఉత్తమ సంపాదన, మధ్యమ సంపాదన, నీచ సంపాదన. ఉత్తమ సంపాదన అంటే కష్టపడి పనిచేసి మనం సంపాదించుకుంటే వచ్చే ఆనందం ఇంకా దేంట్లోనూ రాదు. రెండు మధ్యమ సంపాదన అంటే ఏదో పెద్దలు మనకు ఆస్తిస్తే దాన్ని అనుభవించడం అనేది కూడా న్యాయమే. కానీ నీచంగా సంపాదించేది చాలా తప్పు. అది లంచాలు తీసుకోవడం ఇప్పుడు మనం చూస్తూనే ఉంటాం, రోజు లంచాలు తీసుకుంటూ పట్టుబడ్డారని. ఎంత అవమానం అది ఆ పిల్లలకు కానీ వాళ్ళకి కానీ. టీవీలో ఇప్పుడే ఒక నిమిషంలో మొత్తం కాటిపోతుంది. ఎవరు ఏం తప్పు చేసినా ఎక్కడ దాగే ప్రసక్తే లేదు. దాన్ని కూడా ఎందుకు మనం అలాగా చేయకూడదు. ప్రతి ఒక్కరూ మీరు గుర్తించుకోవాల్సింది, బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకొని ఉద్యోగానికి న్యాయం చేయండి. మనకు గవర్నమెంట్ వాళ్ళు జీతం ఇస్తారు, తృప్తి అనేది ఉండాలి. మనం ఎప్పుడు కూడా తృప్తిగా ఉండాలంటే మనకన్నా కింద ఉండే వాళ్ళని చూసి తృప్తి పడాలి.
ఈరోజు మనం సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. ఇండిపెండెన్స్ అంటే ఎంతోమంది మహామహుల త్యాగ ఫలమే మన independence. Two two hundred years Britishers రూల్లో ఉండి వాళ్ళ వాళ్ళు పెట్టే కష్టాలని పడి దాని నుంచి బయటకు రావడానికి మన పెద్దలు ఎంతో కష్టపడి ఈ ఇండిపెండెన్స్ తీసుకుని వచ్చారు. కానీ నిజమైన ఇండిపెండెన్స్ మన ఆ మన మనిషి మన ఉమెన్ అర్ధరాత్రి కూడా ఫ్రీగా తిరగలిగినప్పుడే మన నిజమైన ఇండిపెండెన్స్ వచ్చినట్లని మన జాతిపిత గాంధీ గారు పేర్కొన్నారు. అది అక్షరాల నిజం. When every citizen, men or women, can lead a free life with heads up, dignity, equality and opportunity, it is a true independence. This was the dream of our freedom fighters. అన్ని త్యాగాలు చేసి అన్ని అన్ని త్యాగాలు చేసి మన పెద్దలు తీసుకొచ్చిన ఈ ఇండిపెండెన్స్కు నిజమైన విలువ అప్పుడే వస్తుంది. So every must try to get this type of independence. కానీ ఈరోజు చూస్తున్నాం, women are facing so many discrimination, inequality ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి women has to get empower empowerment. Definitely there is empowerment of the Women coming up, we are seeing so many leaders like Indira Gandhi and other women. They are very becoming very, very entrepreneur. Sarojini Naidu and Kalpana Chawla, Sindhu. We are seeing more women are becoming entrepreneurs, scientists, teachers and many other fields. Women empowerment రావాలంటే మెయిన్ ఇది వచ్చి మెయిన్ కండిషన్ వచ్చి education. We must educate each and every woman. A woman educated is a family educated. So it gives strength to the family. So మీరు కష్టపడి చదివి దేశాన్ని మంచి పదంలో నడిపించుకోవాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. ఈ కాలేజీ కూడా ఆ లైన్స్లోనే స్థాపించబడింది. శ్యామసుందర్ రెడ్డి గారు, శివారెడ్డి గారు దీన్ని స్థాపించి ఈ లెవెల్కి తీసుకుని వచ్చారు. మీరు ఈ కాలేజీ పరువును పో తీయకుండా పెద్ద పెద్దలు చెప్పినట్లు you develop the college and.
మనకు చరిత్ర తీసుకుంటే రెండు వందల సంవత్సరాలకు పైబడి బ్రిటిష్ వాళ్ళ పాలనలో బానిసత్వాన్ని అనుభవించి దాని నుంచి మనం విముక్తి పొందాలని ఎంతోమంది మహానుభావులు తమ జీవితాలను త్యాగం చేసి సాధించుకున్న ఈ స్వాతంత్ర ఫలాల్ని ఈరోజు మనం అనుభవిస్తున్నాం. ఈ సందర్భంగా మనం జెండా ఎగరవేసి ఆ మహనీయులందరినీ స్మరించుకుంటూ మంచి నిబద్ధత కలిగిన సమాజంలో భాగస్వామ్యం కావాలని ప్రతిజ్ఞ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మరొకసారి విచ్చేసిన అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాను. Now I request our chief guest Janardhan Reddy sir to hoist the national flag.
Thank you, ma'am.
It's my pleasure to invite Rotarian Venkateswara Reddy garu.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.